Welcome to BDD news. Rajahmundry parliamentary పరిధిలో పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో దొండపూడి నందు అల్లాడ కవిత ఆధ్వర్యంలో పలువురు సభ్యులు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఇదే సందర్భంలో జై భారత్ పార్టీ మేనిఫెస్టోని కవిత వివరించగా అక్కడి సభ్యులు బహిరంగంగా మద్దతు తెలిపారు. రాబోయే రోజుల్లో మరిన్ని చేరికలు. రాజమండ్రి పార్లమెంటరీ కోఆర్డినేటర్ కవితకి అభినందనలు.
సార్ చెప్పండి సార్, మేనిఫెస్టో గురించి ఎట్లా ఉందన్నది.
అందరికీ నమస్కారం. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం దొండపూడి పంచాయతీలో ఉన్నటువంటి సాగిపాడు కాలనీలో ఉన్నాం.
చిన్న
ఈ సందర్భంగా జై భారత్ పార్టీ నవనిర్మాత అయినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారికి మా నమస్కారాలు. ఎక్కడైతే అవినీతి రహిత సమాజం ఉంటుందో అక్కడ మాత్రమే అభివృద్ధి జరుగుతుందని పూర్తిగా నమ్మినటువంటి వ్యక్తి జేడి లక్ష్మీనారాయణ గారు. అటువంటి వ్యక్తులు మన రాష్ట్రం వారే అయి ఉండటం చాలా గర్వకారణం. ఎవరైతే సేవా దృక్పథం కలిగి ఉంటారో వాళ్ళు పాలనలోకి రావాలి.
నేనున్నాను కదా.
ఎవరైతే పరిపాలకులుగా ఉన్నారో వాళ్ళకి సేవా దృక్పథం ఉండాలి. వీరిరువురు కూడా అవినీతికి దూరంగా ఉండాలి. ఈ రౌడీయిజం, డ్రగ్స్ ఇలా ఏవైతే సామాజిక అంశాలు ఉన్నాయో వాటి నుండి రాష్ట్రాన్ని విడిపించి అభివృద్ధి బాటలో నడిపించాలనేటువంటి గొప్ప కార్యక్రమాలు ఉన్నాయో వాటిని ప్రధాన ఎజెండాగా జై భారత్ పార్టీ నిర్మాణకర్త అయినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. నిజంగా ఇది ప్రజల మేనిఫెస్టో. కేవలం 1 కోటి రూపాయలు కేటాయిస్తే ప్రతి పంచాయతీ కూడా ఎంతో అద్భుత స్థాయికి వెళుతుంది. మద్యపానం అనేది కేవలం మహిళల చేతుల్లో పెడితేనే మాత్రమే అది పూర్తిగా అమలు అవుతుంది. ఎన్నో కన్స్ట్రక్టివ్ అద్భుతమైన అభివృద్ధి పదమైనటువంటి అంశాలు మేనిఫెస్టోలోకి జోడించినటువంటి జై భారత్ పార్టీ నిర్మాత అయినటువంటి లక్ష్మీనారాయణ గారికి ధన్యవాదాలు. ఇవి నిజంగా ప్రజలకి చాలా అవసరం. ఒక జాగృతి స్వచ్ఛంద సేవా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్గా చాలా సామాన్యమైనటువంటి క్లస్టర్ స్థాయిలో పనిచేసిన నాకు ఈ మేనిఫెస్టో చదివిన వెంటనే ఇదే కదా సామాన్యుడికి అవసరం అన్నంతగా అద్భుతంగా రూపకల్పన చేశారు. ఇది నిజంగా అమలైతే నిజంగా ప్రతి సమాజం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరింత ఉన్నత స్థాయికి వెళ్తుందని మేమందరం నమ్ముతున్నాం. ఒకసారి క్లాప్ కొట్టండి.